హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాంచీపురం పృథ్వీలింగం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచభూతముల తత్వములు కలిగిన పంచభూత లింగాలలో పృథ్వీ లేదా భూలింగం తమిళనాడు రాష్ట్రంలో కంచిగా పిలువబడు కాంచీపురం నందు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. కాంచీపురంలోగల పృథ్వీలింగాన్ని ఏకాంబరేశ్వర స్వామిగా కొలుస్తారు. కాంచీపురం చేరడానికి దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలు సౌకర్యముంది. విమాన ప్రయాణం చేయువారు చెన్నై వరకు విమానంలో ప్రయాణించి అచ్చటి నుండి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాంచీపురం రైలు లేదా టాక్సీనందు చేరవచ్చును. కాంచీపురంలో ఆలయ సమీపంలో అనేక మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ బస మరియు భోజనమునకు లభ్యం. పార్వతీదేవిచే ప్రతిష్ఠించబడిన ఈ లింగం పంచభూత లింగములలో పృథ్వీలింగంగా ప్రసిద్ధి చెందినది. ఆలయమునందు పార్వతి గౌరీదేవిగా పూజింపబడుచున్నది. గరుడపురాణమునందు మోక్షస్థలములని ఏడు పుణ్యక్షేత్రములు పేర్కొనబడియున్నవి. అవి అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాసి, అవంతిక, ద్వారక మరియు కాంచీపురము. కాంచీపురమునందు ఏకాంబరేశ్వర ఆలయం మరియు నూట ఎనిమిది దివ్యదేశములలో ఒకటి అయిన వరదరాజపెరుమాళ్ ఆలయం ప్రధానాలయములు. శివకంచిగా పేరుపొంది ఇరవై ఐదు ఎకరముల విస్తీర్ణము కలిగిన ఆలయ సముదాయం భారతదేశములో అతిపెద్ద ఆలయ సముదాయములలో ఒకటి. ఆలయములో వెయ్యి ఎనిమిది శివలింగములు కలవు. ఆలయమునను నలుదిక్కులా గోపురములున్నవి. దక్షిణ దిక్కున పదకొండు అంతస్తులతో సుమారు రెండు వందలు అడుగుల గోపురము దేశంలో అత్యధిక ఎత్తు కలిగిన గోపురములలో ఒకటిగా విరాజిల్లుచున్నది. దేవాలయములో అనేక విగ్రహములు ఉన్నను ఏకాంబరేశ్వర్ మరియు పెరుమాళ్ విగ్రహములు చెప్పతగ్గవి. చోళరాజులచే సుమారు పదకొండు వందల సంవత్సరములకు పూర్వము నిర్మించబడినను కాలక్రమములో విజయనగర రాజులచే ఆలయము విస్తరించబడినది. ప్రస్తుతము తమిళనాడు దేవాదాయశాఖ నిర్వహణలో ఉన్నది. ఆలయమునందు విజయనగర రాజులచే నిర్మించబడిన వేయి స్తంభముల మండపమున్నది. పంచభూత లింగాలలో పృథ్వీలింగం తమిళనాడు రాష్ట్రంలో కంచిగా పిలువబడు కాంచీపురంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. కాంచీపురంలోగల పృథ్వీలింగాన్ని ఏకాంబరేశ్వర స్వామిగా కొలుస్తారు. పురాణ కథనం ప్రకారం పార్వతి ఒక పర్యాయము శివుని కళ్ళు మూసింది. సూర్యచంద్రులు కాంతివిహీనులై లోకము అంతయు అంధకారములో మునిగినప్పుడు శివుడు తన మూడవ కన్ను తెరచి వెలుగుతో లోకాన్ని చీకటి నుండి కాపాడాడు. పార్వతి తన చర్యకు చింతించగా శివుడు పరిహారంగా తపస్సు చేయమని సూచించాడు. పార్వతి కామాక్షి రూపంలో వేగవతి నది వద్దనున్న మామిడి చెట్టు క్రింద ఇసుకతో, మట్టితో పృథ్వీలింగం తయారుచేసి శివుణ్ణి పూజించుట ప్రారంభించింది. పార్వతిని పరీక్షింపడానికి శివుడు అగ్నిదేవుని పంపినాడు. పార్వతి తన సోదరుడైన విష్ణుమూర్తి గురించి ప్రార్థించింది. విష్ణువు ఆమెను కాపాడతలచి శివుని శిరస్సులోనున్న చంద్రుని తీసుకుని అగ్నికి చూపాడు. చంద్రుని వల్ల అగ్ని యొక్క వేడి నుండి పార్వతితో పాటుగా మామిడి చెట్టు చల్లబడ్డాయి. శివుడు పార్వతి తపస్సుకు అంతరాయం కలిగించడానికి గంగను ప్రయోగించాడు. గంగ వరద రూపంలో వచ్చి ఆ ప్రాంతంతో పాటు అచ్చటున్న లింగం తాకింది. లింగం నీటి ఉధృతికి కరగడం ప్రారంభించింది. కామాక్షి లింగాన్ని వరద నుండి కాపాడటానికి లింగాన్ని ఆలింగనం చేసుకుంది.
శివుడు కామాక్షి భక్తికి సంతోషించి నిజరూపంతో ఆమెను వివాహం చేసుకొన్నాడు. కామాక్షిరూపం నందున్న పార్వతి శివలింగమును కౌగలించుకుని ఉండుటవల్ల శివలింగంపై పార్వతిగాజులు మరియు మెడలో ఆభరణములు తగులుట మూలముగా గుర్తులు ఏర్పడినవి. ఈ గుర్తులు లింగంపై చూడవచ్చు. కామాక్షి తపస్సు చేసిన మామిడి చెట్టు ఆలయ ప్రాంగణంలో ఉంది. సుమారు మూడు వేల ఐదు వందలు సంవత్సరముల వయస్సుకల ఈ చెట్టు నుండి పడిన మామిడిపండు సంతానం లేనివారు తినిన సంతానము కలుగునని నమ్మకం. మార్చ్ ఏప్రిల్ నెలలలో వచ్చు తమిళమాసములో ఆలయమునందు పదమూడు రోజులు జరుగు ఉత్సవం చెప్పతగ్గది. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచియుంచబడును. స్వామివారికి వేరువేరు సమయములలో వేరువేరు పూజలు జరుగుతాయి. ఇక్కడున్న అమ్మవారు కామాక్షీదేవి. కామాక్షీదేవి కథనం అష్టాదశ శక్తి పీఠముల కథనాల్లో, వరదరాజ పెరుమాళ్ కథనం తిరుపతి యాత్రనందు కాంచీపురం దేవాలయాల్లో చూడండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.